నమస్కారం, DR focus news కు స్వాగతం. నా పేరు సానియా. ఏపీలో రైతులకు గుడ్‌న్యూస్. 1.60 లక్షల వరకు ఇస్తారు. ఏపీలో రైతుల్ని అధికారులు అలర్ట్ చేశారు. అర్హులైన రైతులకు పశు కిసాన్ క్రెడిట్ కార్డులను అందజేస్తామన్నారు. ఎవరైనా రైతులు ముందుకు వస్తే కార్డులు ఇవ్వడానికి సిద్ధమంటున్నారు అధికారులు. ఈ కార్డుల ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచిస్తున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో కార్డులు జారీ చేయగా తాజాగా మరికొన్ని జిల్లాల్లో జారీకి సిద్ధమంటున్నారు అధికారులు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో పాడి రైతుల కోసం కేంద్రం పశు కిసాన్ క్రెడిట్ కార్డులను అందుబాటులోకి తీసుకొచ్చింది. రైతుల పశువులు దానా, మేత కొనుగోలు చేసేందుకు డబ్బుల కోసం ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారిని ఆదుకోవడానికి ఈ క్రెడిట్ కార్డులను అందుబాటులోకి తెచ్చారు. ఈ మేరకు అర్హులైన రైతులు పశుసంవర్ధక శాఖ, గ్రామ సహాయకులు ఆయా బ్యాంకర్లతో సమన్వయం చేసుకుని అర్హులకు పీకేసీ కార్డులు అందిస్తున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో కార్డుల్ని జారీ చేశారు. మరికొన్ని జిల్లాల్లో ఇంకా కార్డులు జారీ చేయాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అనుకున్న లక్ష్యం పూర్తయినా సరే ఒకవేళ అర్హులు ఉండి వారు ముందుకొస్తే కార్డులు మంజూరు చేయడానికి అవకాశం ఉంది. ఎంతో ప్రయోజనకరమైన పీకేసీ కార్డుల ప్రయోజనాలు వివరించి మంజూరును వేగవంతం చేశారు అధికారులు. ఈ కార్డుల ద్వారా డబ్బులు అవసరమైన సమయంలో తీసుకొని వాడుకోవచ్చు. ఇలా తీసుకున్న డబ్బుల్ని 40 రోజుల్లోగా తిరిగి చెల్లిస్తే ఎలాంటి వడ్డీ ఉండదు. ఒకవేళ 40 రోజులు దాటాక చెల్లిస్తే 7% వడ్డీ వసూలు చేస్తారు. ఇందులో 3% సొమ్మును ప్రభుత్వం రాయితీగా ఇస్తుంది. అంటే రైతుపై కేవలం 4% వడ్డీనే పడుతుంది. బ్యాంకులు 1.60 లక్షల వరకు ఇస్తాయి. అవసరమైనప్పుడు ఈ డబ్బుల్ని వాడుకుని పాల విక్రయాల ద్వారా ఆదాయం వచ్చినప్పుడల్లా 40 రోజుల్లోగా జమ చేయొచ్చు. మళ్ళీ డబ్బులు తీసుకోవచ్చు. ఇలా ఈ కార్డులను సక్రమంగా వాడుకుంటే ఎలాంటి వడ్డీ భారం లేకుండానే ఆర్థిక అవసరాలు తీర్చుకోవచ్చు. ఈ కార్డులు ఆన్లైన్ ద్వారా చెల్లింపులు చేయొచ్చు. ఈ కార్డుల ద్వారా అదనంగా పశువులను కూడా కొనుగోలు చేసుకోవచ్చు. ఈ కార్డుని జాగ్రత్తగా వాడుకుంటే ఎన్నో ప్రయోజనాలున్నాయి. కేంద్రం పశు కిసాన్ క్రెడిట్ కార్డు పథకం ద్వారా 4% వడ్డీకి 3 లక్షల వరకు రుణాలు ఇస్తోంది. ఇందులో 1.6 లక్షల వరకు ఎలాంటి హామీ అవసరం ఉండదు. రైతులకు అవసరమైన సమయాల్లో అతి తక్కువ వడ్డీ రేట్లకు ఈజీగా రుణాలు తీసుకోవచ్చు. ఏపీలో రైతులకు గుడ్‌న్యూస్. 1.60 లక్షల వరకు ఇస్తారు. ఏపీలో రైతుల్ని అధికారులు అలర్ట్ చేశారు. అర్హులైన రైతులకు పశు కిసాన్ క్రెడిట్ కార్డులను అందజేస్తామన్నారు. ఎవరైనా రైతులు ముందుకు వస్తే కార్డులు ఇవ్వడానికి సిద్ధమంటున్నారు అధికారులు. ఈ కార్డుల ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచిస్తున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో కార్డులు జారీ చేయగా తాజాగా మరికొన్ని జిల్లాల్లో జారీకి సిద్ధమంటున్నారు అధికారులు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో పాడి రైతుల కోసం కేంద్రం పశు కిసాన్ క్రెడిట్ కార్డులను అందుబాటులోకి తీసుకొచ్చింది. రైతుల పశువులు దానా, మేత కొనుగోలు చేసేందుకు డబ్బుల కోసం ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారిని ఆదుకోవడానికి ఈ క్రెడిట్ కార్డులను అందుబాటులోకి తెచ్చారు. ఈ మేరకు అర్హులైన రైతులు పశుసంవర్ధక శాఖ, గ్రామ సహాయకులు ఆయా బ్యాంకర్లతో సమన్వయం చేసుకుని అర్హులకు పీకేసీ కార్డులు అందిస్తున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో కార్డుల్ని జారీ చేశారు. మరికొన్ని జిల్లాల్లో ఇంకా కార్డులు జారీ చేయాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అనుకున్న లక్ష్యం పూర్తయినా సరే ఒకవేళ అర్హులు ఉండి వారు ముందుకొస్తే కార్డులు మంజూరు చేయడానికి అవకాశం ఉంది. ఎంతో ప్రయోజనకరమైన పీకేసీ కార్డుల ప్రయోజనాలు వివరించి మంజూరును వేగవంతం చేశారు అధికారులు. ఈ కార్డుల ద్వారా డబ్బులు అవసరమైన సమయంలో తీసుకొని వాడుకోవచ్చు. ఇలా తీసుకున్న డబ్బుల్ని 40 రోజుల్లోగా తిరిగి చెల్లిస్తే ఎలాంటి వడ్డీ ఉండదు. ఒకవేళ 40 రోజులు దాటాక చెల్లిస్తే 7% వడ్డీ వసూలు చేస్తారు. ఇందులో 3% సొమ్మును ప్రభుత్వం రాయితీగా ఇస్తుంది. అంటే రైతుపై కేవలం 4% వడ్డీనే పడుతుంది. బ్యాంకులు 1.60 లక్షల వరకు ఇస్తాయి. అవసరమైనప్పుడు ఈ డబ్బుల్ని వాడుకుని పాల విక్రయాల ద్వారా ఆదాయం వచ్చినప్పుడల్లా 40 రోజుల్లోగా జమ చేయొచ్చు. మళ్ళీ డబ్బులు తీసుకోవచ్చు. ఇలా ఈ కార్డులను సక్రమంగా వాడుకుంటే ఎలాంటి వడ్డీ భారం లేకుండానే ఆర్థిక అవసరాలు తీర్చుకోవచ్చు. ఈ కార్డులు ఆన్లైన్ ద్వారా చెల్లింపులు చేయొచ్చు. ఈ కార్డుల ద్వారా అదనంగా పశువులను కూడా కొనుగోలు చేసుకోవచ్చు. ఈ కార్డుని జాగ్రత్తగా వాడుకుంటే ఎన్నో ప్రయోజనాలున్నాయి. కేంద్రం పశు కిసాన్ క్రెడిట్ కార్డు పథకం ద్వారా 4% వడ్డీకి 3 లక్షల వరకు రుణాలు ఇస్తోంది. ఇందులో 1.6 లక్షల వరకు ఎలాంటి హామీ అవసరం ఉండదు. రైతులకు అవసరమైన సమయాల్లో అతి తక్కువ వడ్డీ రేట్లకు ఈజీగా రుణాలు తీసుకోవచ్చు. ఏపీలో రైతులకు గుడ్‌న్యూస్. 1.60 లక్షల వరకు ఇస్తారు. ఏపీలో రైతుల్ని అధికారులు అలర్ట్ చేశారు. అర్హులైన రైతులకు పశు కిసాన్ క్రెడిట్ కార్డులను అందజేస్తామన్నారు. ఎవరైనా రైతులు ముందుకు వస్తే కార్డులు ఇవ్వడానికి సిద్ధమంటున్నారు అధికారులు. ఈ కార్డుల ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచిస్తున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో కార్డులు జారీ చేయగా తాజాగా మరికొన్ని జిల్లాల్లో జారీకి సిద్ధమంటున్నారు అధికారులు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో పాడి రైతుల కోసం కేంద్రం పశు కిసాన్ క్రెడిట్ కార్డులను అందుబాటులోకి తీసుకొచ్చింది. రైతుల పశువులు దానా, మేత కొనుగోలు చేసేందుకు డబ్బుల కోసం ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారిని ఆదుకోవడానికి ఈ క్రెడిట్ కార్డులను అందుబాటులోకి తెచ్చారు. ఈ మేరకు అర్హులైన రైతులు పశుసంవర్ధక శాఖ గ్రామ సహాయకులు ఆయా బ్యాంకర్లతో సమన్వయం చేసుకుని అర్హులకు పీకేసీ కార్డులు అందిస్తున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో కార్డుల్ని జారీ చేశారు. మరికొన్ని జిల్లాల్లో ఇంకా కార్డులు జారీ చేయాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అనుకున్న లక్ష్యం పూర్తయినా సరే ఒకవేళ అర్హులు ఉండి వారు ముందుకొస్తే కార్డులు మంజూరు చేయడానికి అవకాశం ఉంది. ఎంతో ప్రయోజనకరమైన పీకేసీ కార్డుల ప్రయోజనాలు వివరించి మంజూరును వేగవంతం చేశారు అధికారులు. ఈ కార్డుల ద్వారా డబ్బులు అవసరమైన సమయంలో తీసుకొని వాడుకోవచ్చు. ఇలా తీసుకున్న డబ్బుల్ని 40 రోజుల్లోగా తిరిగి చెల్లిస్తే ఎలాంటి వడ్డీ ఉండదు. ఒకవేళ 40 రోజులు దాటాక చెల్లిస్తే 7% వడ్డీ వసూలు చేస్తారు. ఇందులో 3% సొమ్మును ప్రభుత్వం రాయితీగా ఇస్తుంది. అంటే రైతుపై కేవలం 4% వడ్డీనే పడుతుంది.
బ్యాంకులు 1.60 లక్షల వరకు ఇస్తాయి. అవసరమైనప్పుడు ఈ డబ్బుల్ని వాడుకుని పాల విక్రయాల ద్వారా ఆదాయం వచ్చినప్పుడల్లా 40 రోజుల్లోగా జమ చేయొచ్చు. మళ్లీ డబ్బులు తీసుకోవచ్చు. ఇలా ఈ కార్డులను సక్రమంగా వాడుకుంటే ఎలాంటి వడ్డీ భారం లేకుండానే ఆర్థిక అవసరాలు తీర్చుకోవచ్చు. ఈ కార్డులు ఆన్లైన్ ద్వారా చెల్లింపులు చేయొచ్చు. ఈ కార్డుల ద్వారా అదనంగా పశువులను కూడా కొనుగోలు చేసుకోవచ్చు. ఈ కార్డుని జాగ్రత్తగా వాడుకుంటే ఎన్నో ప్రయోజనాలున్నాయి. కేంద్రం పశు కిసాన్ క్రెడిట్ కార్డు పథకం ద్వారా 4% వడ్డీకి 3 లక్షల వరకు రుణాలు ఇస్తోంది. ఇందులో 1.6 లక్షల వరకు ఎలాంటి హామీ అవసరం ఉండదు. రైతులకు అవసరమైన సమయాల్లో అతి తక్కువ వడ్డీ రేట్లకు ఈజీగా రుణాలు తీసుకోవచ్చు. ఏపీలో రైతులకు గుడ్‌న్యూస్. 1.60 లక్షల వరకు ఇస్తారు. ఏపీలో రైతుల్ని అధికారులు అలర్ట్ చేశారు. అర్హులైన రైతులకు పశు కిసాన్ క్రెడిట్ కార్డులను అందజేస్తామన్నారు. ఎవరైనా రైతులు ముందుకు వస్తే కార్డులు ఇవ్వడానికి సిద్ధమంటున్నారు అధికారులు. ఈ కార్డుల ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని సూచిస్తున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో కార్డులు జారీ చేయగా తాజాగా మరికొన్ని జిల్లాల్లో జారీకి సిద్ధమంటున్నారు అధికారులు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో పాడి రైతుల కోసం కేంద్రం పశు కిసాన్ క్రెడిట్ కార్డులను అందుబాటులోకి తీసుకొచ్చింది. రైతుల పశువులు దానా, మేత కొనుగోలు చేసేందుకు డబ్బుల కోసం ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారిని ఆదుకోవడానికి ఈ క్రెడిట్ కార్డులను అందుబాటులోకి తెచ్చారు. ఈ మేరకు అర్హులైన రైతులు పశుసంవర్ధక శాఖ గ్రామ సహాయకులు ఆయా బ్యాంకర్లతో సమన్వయం చేసుకుని అర్హులకు పీకేసీ కార్డులు అందిస్తున్నారు. ఇప్పటికే పలు జిల్లాల్లో కార్డుల్ని జారీ చేశారు. మరికొన్ని జిల్లాల్లో ఇంకా కార్డులు జారీ చేయాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అనుకున్న లక్ష్యం పూర్తయినా సరే ఒకవేళ అర్హులు ఉండి వారు ముందుకొస్తే కార్డులు మంజూరు చేయడానికి అవకాశం ఉంది. ఎంతో ప్రయోజనకరమైన పీకేసీ కార్డుల ప్రయోజనాలు వివరించి మంజూరును వేగవంతం చేశారు అధికారులు. ఈ కార్డుల ద్వారా డబ్బులు అవసరమైన సమయంలో తీసుకొని వాడుకోవచ్చు. ఇలా తీసుకున్న డబ్బుల్ని 40 రోజుల్లోగా తిరిగి చెల్లిస్తే ఎలాంటి వడ్డీ ఉండదు. ఒకవేళ 40 రోజులు దాటాక చెల్లిస్తే 7% వడ్డీ వసూలు చేస్తారు. ఇందులో 3% సొమ్మును ప్రభుత్వం రాయితీగా ఇస్తుంది. అంటే రైతుపై కేవలం 4% వడ్డీనే పడుతుంది. బ్యాంకులు 1.60 లక్షల వరకు ఇస్తాయి. అవసరమైనప్పుడు ఈ డబ్బుల్ని వాడుకుని పాల విక్రయాల ద్వారా ఆదాయం వచ్చినప్పుడల్లా 40 రోజుల్లోగా జమ చేయొచ్చు. మళ్లీ డబ్బులు తీసుకోవచ్చు. ఇలా ఈ కార్డులను సక్రమంగా వాడుకుంటే ఎలాంటి వడ్డీ భారం లేకుండానే ఆర్థిక అవసరాలు తీర్చుకోవచ్చు. ఈ కార్డులు ఆన్లైన్ ద్వారా చెల్లింపులు చేయొచ్చు. ఈ కార్డుల ద్వారా అదనంగా పశువులను కూడా కొనుగోలు చేసుకోవచ్చు. ఈ కార్డుని జాగ్రత్తగా వాడుకుంటే ఎన్నో ప్రయోజనాలున్నాయి. కేంద్రం పశు కిసాన్ క్రెడిట్ కార్డు పథకం ద్వారా 4% వడ్డీకి 3 లక్షల వరకు రుణాలు ఇస్తోంది. ఇందులో 1.6 లక్షల వరకు ఎలాంటి హామీ అవసరం ఉండదు. రైతులకు అవసరమైన సమయాల్లో అతి తక్కువ వడ్డీ రేట్లకు ఈజీగా రుణాలు తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.